దేనితో ఏంటేస్తారు ఆవు పేడతో చేసిన ఆ అనమాట ఎందుకు భోగి మంటలో గొబ్బెమె భోగి మంటకి ఎంత ప్రత్యేకత అంటే చెప్పాను కదా ఆవు నుంచి వచ్చే పంచగవ్యాలు ఆవు యూరిన్ కానీ ఆవు పేడ కానీ ఆవు పెరుగు ఆవు మజ్జిగ ఆవు నెయ్యి ఈ ఐదు నిప్పుల్లో కాలింది అనుకోండి ఆ కాలగా వచ్చే పొగలో సిల్వర్ అయోడైడ్ అనే రసాయనం ఉంటుంది అనమాట ఆ సిలవరైడైడ్ రసాయం మొత్తం పైకంతా వ్యాపించి మేఘాలు ఉండిపోతుంది కరెక్ట్గా తొలకరి మేఘాలు తొలకరి వర్షాలు రాగానే ఋతుపవనాలు రాగానే ఈ సిల్వరైడెడ్ ఆ మేఘాలని వర్ష వర్షంగా కురిపిస్తాయి అనమాట చూసారా ఈ ఏది వల్ల సకాలంలో ఋతుపవనాలు వస్తాయి సకాలంలో వర్షాలు పడితే సకాలంలో పంటలు వేయడం మొదలు పెడతారు ఉగాది నుంచి తొలకరి జల్లు మొదలవుతాయి ఆ తొలకరి జల్లు మొదలవడం కోసమే ఈ భోగి మంట అనమాట భోగి పిడకలో చేయించాం ఒక రెండు నెలలుగా భోగి పిల్లలు చేపిస్తాం ఒక ఆరుగురు మనుషులతోటి ఆడవాళ్ళు మొబైల్ కలిసి ఆ భోగి పిడకలు చేస్తున్నారు ఒక రెండు నెలలుగా చేస్తున్నారు అనమాట ఎందుకున్నారు లక్ష పిడకలు లక్ష భోగి పిడకలు మళ్ళందరూ అరటికాయ ఉంటుంది అరిసైనా ఉంటుంది రకరకాలు ఉంటాయి అవి ఎందుకు మనం చెప్తాం దండలు వేసేటప్పుడు వెయ్యి వెయ్యి నూట పదహారు దండలు అన్నమాట పెద్ద దండలు వేస్తాం వచ్చిన వాళ్ళు అందరూ భోగి మంటలు వేయిస్తారు అన్నమాట అవి కూడా మనకు పిడకలు రెడీ అయిపోయి అవి కూడా వస్తాయి ఎంతమంది ఆవు పిడకలతో పోయడం వల్ల ఒకటి పర్యావరణం శుభ్రం అవుతుంది దాన్ని వచ్చే ఆక్సిజన్ వల్ల చాలా రోగాలు పోతాయి అది మనం పేల్చడం వల్ల మనకి క్యాన్సర్ లాంటివి రావు రెండు పై వాతావరణం అంతా శుభ్రమై సకాలంలో వర్షాలు పడతాయి అది భోగి మంట యొక్క ప్రత్యేకత ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం పాత చీపుర్లు చెక్కలు మంచాలు విరిగిపోయిన మంచాలు ఇంకా దారుణం ఏంటంటే ఇంకా అవి కూడా లేదా చెక్క మంచాలు అక్కడ చెక్కలే లేవు ఇంట్లో చెక్క లేవు ఇళ్లలో అన్నీ ప్లాస్టిక్ వస్తువులే తీసుకెళ్లి ప్లాస్టిక్ తగలదు అంటే అసలు భోగి మంట వర్షాలు కురడానికి మీదేసే ప్లా ఈ ప్లాస్టిక్ మంటలు టైర్లు పంట పెడితే వర్షాలు కుడితే ఇప్పుడు మారిపోయింది కదా వర్షాకాలంలో వర్షాలు కుట్టలేదు శీతాకాలంలో చలియట్లేదు వేసంకాలం కాలం ఎండలు కావట్లేదు యాసం కాలంలో శీతాకాలంలో వర్షాలు పడితే తుఫాన్లు వస్తున్నాయి వర్షకాలంలో ఎండలు పండిపోతాయి ఇక పంటలు ఏం పండుతాయి పశువులు పక్షులు ఏం పడుతుంది అంటే మనం చేసే పైచ్యం మన పైచ్యం వల్ల ఇదంతా జరుగుతుంది అనమాట అందుకు పండగ మనం కరెక్ట్గా చేసామనుకోండి ప్రకృతి కరెక్ట్గా స్పందిస్తా అనమాట ఆ స్పందిస్తే మనం సెంచరీ కొడతాం మన తర్వాత వాళ్ళు సెంచరీ కొడతాం అది విషయం అందుకని ఈ పండుగలు మర్చిపోతున్నారని వీటిని మనం నెక్స్ట్ తరానికి చూపించడం కోసం